Welcome to NR news. Tirupati జిల్లా సుళ్ళూరు నియోజకవర్గంలోని మల్లంపాడు గ్రామ పంచాయతీలోని ఈరోజు YSRCP ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి అయిన సంజీవయ్య మరియు తిరుపతి ఎంపీ అభ్యర్థి అయిన గురుమూర్తి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారంలోనే చెగ్గారెడ్డి సుధాకర్, రాజేంద్ర మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మంగళంపాడు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు మేము మంగళంపాడు గ్రామం నందు అరుంధతివాడ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో ప్రతి ఒక్క ఓటరు చాలా సంతోషంగా పాల్గొంటూ వారి సపోర్టును మాకు ఇస్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా 13వ తేదీ, మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుకి ముద్రించి, ఫ్యాను గుర్తుకి ఎమ్మెల్యే గారి ఓటు మొట్టమొదటి ఓటు ఫ్యాను గుర్తు ముద్రించి, అదేవిధంగా ఎంపీ గారి ఓటు మొట్టమొదట బటన్ ఫ్యాన్ గుర్తుపై ముద్రించి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుంటూ, మన ఎమ్మెల్యే మన కిలివేటి సంజీవయ్య గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటూ, అదేవిధంగా ఎంపీ గురుమూర్తి గారిని పార్లమెంటు సభ్యునిగా చేసుకోవాల్సిందిగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంతకు మునుపు ఏ ప్రభుత్వంలో జరగని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు అన్ని విధాల ఎల్లవేళలా సంక్షేమం అందిస్తున్నందుకు వారికి మనందరం కూడా కృతజ్ఞత భావంతో మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి మన అందరము కష్టపడి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వారి ఓటును అభ్యసించి మనం మరలా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుని జై హింద్.
జై జగన్! జై జగన్! జై జగన్!
జై జగన్.